ఆ సాంప్రదాయ వ్యాపారంలోకి మనం వెళ్తున్నాం. మన సత్తా ఏంటో చూపిద్దాం, ప్రపంచానికి మన దేశం తాలూకు జెండా పొగరేంటో చూపిద్దాం రండి. శ్రీశ్రీగా చెప్పినట్టుగా కదలకుండా ఉండిపోకు, కనీసం ప్రాకు, దగ్గరకుండని పో, కానీ నిలకడగా ఉండొద్దు, నేను అలా నిలిచిపోవద్దు అని చెప్పాడు. Yes, hats off him. నేను ఏ రోజు నిలిచిపోలేదు. అలాంటి సూత్రాలని అలాంటి పెద్దవాళ్ళు చెప్పి పాటించాను. దాని ఫలితం ఇంత పెద్ద కుటుంబం నాకు వచ్చింది. ఇప్పుడు దాన్ని ఇంకా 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 బలంగా వేగంగా వెళ్దాం. దాని ఫలితం మీ దోశల్లో నేను చూపిస్తాను, మనం చూపిస్తాం. మీరుంటే మీరుంటే మీరుంటే, మీరు లేకపోతే నేను జీరో, మీరుంటే మనకు ఆయన హీరో. కాబట్టి మనం కలిసే ఉందాం, కలిసే వెళ్దాం, కలిసే జీవిద్దాం. 100 ఏళ్లకు పైబడి మన కాయిన్ని మనం చూపిద్దాం. కాబట్టి అందరూ కూడా ఎవరు చెప్పిన దాన్ని మైండ్లోకి పెట్టుకోవద్దు. ఇప్పుడు మన కాయిన్ ఎలా వెళ్తుందో మీరు చూడండి. ఒక ఇన్కమ్కి మనం అలవాటు పడ్డాం, సంతోషం. ఆ ఇన్కమ్ మనకి ఆల్మోస్ట్ 23 రోజులు అనుకుంటాను ఆగిపోయింది. కానీ 25 రోజులు దాటిన వెంటనే, అంటే 12 తారీఖు నుంచి మళ్ళీ మొదలవుతుంది. ఈ నెల 12 నుంచి మళ్ళీ మీకు NON STAKABL మొదలవుతుంది. ఇంకా ఆగదు, ఇంకా వెనక్కి తిరిగి చూడవసరం లేదు. నేను మాట ఇచ్చాను, ఆ మాట ఇచ్చాను, మాట ఇచ్చాను, మాట మీద నిలబడి ఉంటాను. మీకు తెలుసు, మీరు ఇంతవరకు సంపాదించిన దానికి 10 రెట్లు, 10 రెట్లు మీకు ఇక మీద నుంచి మీరు సంపాదిస్తారు. ఇక మీదట ప్రతి 15 రోజులకి ఒకసారి వచ్చేటువంటి మన తాలూకా NON STAKABL cash ఇక మీదట ప్రతి నెల మొదటి వారంలో వస్తుంది. అంటే ఫస్ట్ తారీఖు తర్వాత 30th తర్వాత మొదటి వారంలో వస్తుంది. 15 రోజులకి ఒకసారి ఇక మీదట రాదు, నెలకు ఒకసారి వస్తుంది. అంటే మనం డెవలప్ చేసుకునే పనిలో ఉండాలి కాబట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి అంటే ఓవరాల్గా వారం రోజులు పోతుంది. దాన్ని నెల రోజులు తీసుకొచ్చాం, ఎందుకంటే ఇంకా మైనింగ్ లేదు, ఓన్లీ టైమింగే మనకు ఉండాలి. కాబట్టి వెనక్కి తిరిగి చూడొద్దు, కుమ్మేద్దాం రండి, ఆలోచించొద్దు, ఆచరిద్దాం రండి. ఈ సందర్భంగా మనం మరో విషయం పక్కకు చూడొద్దు, పరిగెడదాం రండి. కొంతమంది, అతి కొంతమంది మాత్రమే మనం వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. డాడీ తర్వాత లేదా డాడీ లాగే నేను కూడా ఆ స్థాయిలో ఉన్నాను అని చెప్తున్నారు. అది జరగదు. అలాంటి ఆలోచన ఎవరైనా చేసినా మీరు నమ్మొద్దు. అలా లేదు, నా ఆలోచన వేరు, నా ఉద్దేశం వేరు. మీకోసం నేనున్నాను, నా కోసం మీరున్నారు. ఆ భావాలు ఉన్నాడు దొరకడు, దొరకడు, దొరకడు. మనం మనలాగే ఉందాం. అలా ఎవరైనా అన్నారంటే వాడి వైపు కన్నెత్తి కూడా చూడొద్దు. నా మీద ప్రేమ ఉన్నోడు ఎవడైనా సరే, ఎవరైనా సరే, డాడీ మీద అభిమానం ఉన్నోడు, ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అలాంటి మాటలు చెప్పిన వారిని పట్టించుకోకండి, వదిలేయి. పగటి కళ్ళకి అంటున్నారు, వదిలేయండి. అంత సత్తా వాళ్ళకుంటే ఈసరికి వాళ్ళు నిలబడి ఉండేవారు. మర్చిపోండి, వాళ్ళ మాటలు నమ్మొద్దు. నేను ఆంధ్రాకి డాడీ లాంటి, నేను తెలంగాణ డాడీ లాంటి, నేను ఒడిశాకి డాడీ లాంటి, లేదు నేను ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి చెప్తున్నారు. కొంతమంది 0.00% ఉన్నారు మన తాలూకా కమ్యూనిటీలో. వాళ్ళు పిచ్చోళ్ళు అంతే. ఆ భావాల్లో కూరుకుపోయి ఉన్నారు, దాన్ని కోరికలు నెరవేర్చుకోలేక అలాంటివి చెప్తున్నారు. వదిలేయి, అది జరగదు, వాళ్ళు ఏం చేయలేరు. నేను చెప్పేదే వినండి, నేను చెప్పింది మాత్రమే వినండి.
అలాగే నేను చెప్పిన వాయిస్ని మీరు యథావిధిగా అందరికీ పంపండి. చాలామంది ఏం చేస్తున్నారంటే నేను చెప్పింది మొత్తం విని మళ్ళీ వాళ్ళు చెప్తున్నారు. అలా చెప్పిన ఏ ఒక్క వాయిస్కి నాకు సంబంధం లేదు. అలాంటివి నన్ను అడగొద్దు. నేను చెప్పిన దాన్ని మాత్రమే మీరు మరొకరికి ఇవ్వండి, మరొకరికి ఫార్వర్డ్ చేయండి. అంతేగాని నేను చెప్పింది వినడం మళ్ళీ వాళ్ళు వేరేలా మాట్లాడుతున్నారు తెలుగులోనే. కొన్ని హిందీలోనో ఒడియాలోనో మరో దాంట్లో చెప్తున్నారంటే నేను తెలుగు మాత్రం మాట్లాడతాను కాబట్టి వాళ్ళు చెప్తున్నారు అనుకుందాం, కానీ తెలుగులోనే చెప్తున్నారు. దాన్ని నమ్మొద్దు. అంటే వాళ్ళు మరి నా భావాన్ని వక్రీకరించి లేదా నాకంటే వేరే రూట్లో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు అంతే. అందులో నిజం ఉండదు, అందులో నాణ్యత ఉండదు. అలా ఎవరు చెప్పినా దాన్ని ఎవరికి ఫార్వర్డ్ చేయొద్దు, పక్కబెట్టండి. మరి నేను చెప్పింది నేను చెప్పినట్టుగా పంపించడానికి కూడా వాడికి బద్ధకం అయితే వాడు హీరో అవ్వాలని చూస్తున్నాడు. ఇక్కడ హీరో కాదు, మీ అందరిని హీరో చేసేవాడు కావాలి. అందుకే నా కొడుకు రూపంలో మీ అందరినీ చూసుకుంటున్నాను, ఆడైనా మగైనా ఎవరైనా, చిన్నైనా పెద్దయినా ముసలైనా పిల్లోడైనా సరే. కాబట్టి నా వాయిస్ని వాయిస్లా పంపించినయే మాత్రం మీరు నమ్మండి. నా వాయిస్ని వాళ్ళ గొంతులో కలిపి పంపించిన వాటిని వదిలేయి, దానికి మనకి ఏ సంబంధం లేదు. అలాగే మన యూట్యూబ్ మిత్రులు నేను చెప్పిన దాన్ని చెప్పినట్టుగా మాత్రం చెప్పండి. Please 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 please. మీ అందరికీ నా చేతులు రెండు చేతులు జోడించి మీ అందరినీ వేడుకుంటున్నాను, ఉన్నది ఉన్నట్టుగా మాత్రం చెప్పండి. నేను చెప్పింది చెప్పినట్లుగా మాత్రం చెప్పండి. మనం చేసుకుంటూ పోదాం, వాళ్ళు చూసుకుంటూ పోతారు, అంతకుమించి ఏం జరగదు. ఇంతవరకు మీ అందరూ ఇచ్చిన సపోర్ట్ ఇంత అంతా కాదు, అది మీకు కూడా తెలియదు, మీకు కూడా తెలియదు. అంత మంచి శక్తిని ఇచ్చారు మీరు నాకు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరొకడు నా ప్లేస్లోకి రాడు ఊహించకండి. నేను చూస్తుంది ఏంటంటే మరికొన్ని సంవత్సరాలు అతి కొద్దిగా కాలంలోనే అసలు ఆపరేషన్ మనిషే చేయకుండా దీన్ని మారుస్తున్నాను. దాని అంతటా అదే ఆటోమేటిక్గా మీరు పని చేసుకుంటూ పోవడం తప్ప దాన్ని ఆపరేట్ చేయవసరం లేదు. మన సాఫ్ట్వేర్లో అనేక మార్పులు తీసుకొస్తున్నాను. ఒక సాఫ్ట్వేర్ బృందాన్నే తీసుకున్నాను, తీసుకుంటాను కూడా, ఇంకా తీసుకుంటాను, ఇంకా తీసుకుంటాను. మనిషి ఆపరేట్ చేయలేని లెవెల్ తీసుకెళ్తున్నాను దీన్ని. ఎందుకో తెలుసా? మరో కిలపర్తి వెంకటరావు రాడు కాబట్టి, ఆ మైండ్ సెట్తో మరొకడు ఉండడు కాబట్టి. తన కొడుకుని ఎదుగుతున్న మీ చేతుల్లో ఉన్న కాయిన్లో చూసుకునేవాడు నాలాంటి వాడు, నా కొడుకు కోసం పనిచేసేవాడు మరొకడు పుట్టడు కాబట్టి నాతోటే మనిషిగా ఆపరేషన్ క్లోజ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. అది మీ అందరికీ 100 ఏళ్ళకి పైబడి మీ దాని తాలూకు సర్వీసులు సేవలు అందేలాగా దీని తాలూకా సాఫ్ట్వేర్ రూపకల్పన చేస్తున్నాను. కాబట్టి మరొకడు ఎవడు దీన్ని ఆపరేట్ చేయకుండా దాని అంతటి అదే ఆపరేట్ అయ్యేలా చేస్తున్నాను. అసాధ్యం అనే వాళ్ళు ఉండొచ్చు, అసలు సాధ్యం అన్నదంటే అది అసాధ్యం అవుతుంది, అసాధ్యం అంటే సాధ్యం అవుతుంది. అంటే ప్రశ్న ఉంటేనే జవాబు ఉంటుంది, జవాబు ఉంటే కలిగింది మాత్రం ప్రశ్న అవుతుంది. సమస్య ఉంటేనే పరిష్కరించబడుతుంది, పరిష్కరించబడిందంటే అది ఖచ్చితంగా సమస్య అవుతుంది. ఆ లింకు లేకుండా ఏది ఉండదు. అలా ఉంటే మనం గుర్తించకూడదు. జరగవు అనుకుని నేను జరిగాయి. చంద్రుడు దేవుడు అన్నారు, అక్కడ ఇల్లు కట్టడానికి వెళ్తున్నారు.
అసాధ్యం ఎక్కడుంది? మేఘాల్లో దేవతలు ఉన్నారు అన్నాడు, దేవదూతలు ఉన్నారు అన్నాడు. ఫ్లైట్లో తిరిగేస్తున్నాం. అసాధ్యాలు ఇవన్నీ? ఎప్పుడో ఏదో పాతకాలం సినిమాలో ఒక పెట్టె ఓపెన్ చేసి ఎక్కడో జరిగేదాన్ని ఇక్కడ చూడండి అని చెప్పి శ్రీకృష్ణుడు చూపించాడు. అలాంటి పెట్టె ఇంటికి ఒక టీవీ ఉంది. అసాధ్యమా? శ్రీకృష్ణుడు చూసినటువంటి దాన్ని తీసుకొచ్చి ఇంటి గడప గడపకి గది గదికి తీసుకొచ్చి పెట్టారు. అది మనిషి తాలూకా శక్తి. ఎన్నో విషయాలు నీకు జరగవు అన్నారు, జరుగుతున్నాయి కదా. అసాధ్యం ఉండదు. సాధించే శక్తి, శోధించే ఓపిక నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. నాకుంది, మీకుందా? నాతో రండి, మనం చేద్దాం. నన్ను మాత్రమే నమ్మండి, ఇంక దేన్ని వెంట పెట్టుకోకండి. మీకు మీ దగ్గర ఉన్న కాయిన్ని అత్యుత్తమైనటువంటి భవిష్యత్తుకు తీసుకెళ్ళడమే నా జయం. దానికోసం మాత్రమే నేను చూస్తున్నాను. కాబట్టి పూర్తి విశ్వాసంతో రండి. ఈ ఇయర్ మన కాయిన్ తాలూకు రూపం ఎలా ఉంటుందో చూపిందాం.
అలాగే seniors రండి.
The దమ్మేడు చూపిందా, లేదా సీఈఓస్ లేదా సూపర్ సీఈఓస్. ఈ పదాల్లో నేను ఇరుక్కుపోయానని, ఆ 30 మందితో మాట్లాడతానని, ఆ 270 మంది మాత్రం పట్టించుకుంటానని కొంతమంది అనుకుంటున్నారు. అది జరగదు. వాళ్ళని వాళ్ళ సామర్థ్యం వారి మేరకు అభివృద్ధి చెందేలా, అంటే మన కంపెనీకి ఉపయోగపడేలా మాత్రమే ఆ సర్వీసులు కోరాను. అంతకు మించి ఏమీ ఉండదు. నాకు అట్టడుగున ఉన్నటువంటి ఆ లాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి ఎప్పటికీ వాళ్ళే నా ముఖ్యం. ఎందుకంటే ఒక చెట్టు ఎదగాలంటే మొదలు ఎంత ముఖ్యమో, చిగురిస్తున్నటువంటి ఆ చిగురుటు చిన్న ఆకు కూడా, ఆ మొగ్గలాంటి ఆకు కూడా అతి ముఖ్యం. అది లేకపోతే ఈ మొదల బలపడదు, స్థిరపడదు, దృఢపడదు. నాకు ఎప్పుడు కూడా మీ అందరితో పాటు రేపు వస్తున్నాం, కొత్తగా వస్తున్న వాళ్ళే నాకు కావాలి. వాళ్ళ మీదే నా దృష్టి అంతా ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను వ్యక్తిగతంగా పట్టించుకోలేకపోవచ్చు. సో ఓ సీఈఓ, ఓ సూపర్ సీఈఓ వీటిలో ఉండిపోయిన మాత్రం అనుకోవద్దు. ఆ వ్యవస్థే నాకు వద్దు. దీనికి బదులుగా ఒక ప్రాజెక్ట్ ఇన్ఛార్జెస్ని తీసుకుందాం, సీఈఓస్ని తీసుకుందాం. ముందు చెప్పాను కదా, 86,000 మంది, దాని అవసరం ఉంది. దాని అవసరం వచ్చినప్పుడు నేను మళ్ళీ మాట్లాడతాను మీతో. మీలోంచే పుట్టుకొస్తారు. ఎక్కడ ఎవరు తెలివైనలో, ఎక్కడ ఎవరు నిజాయితీ పరులు, ఎక్కడ ఎవరు మాట కోసం ప్రాణం ఇస్తున్నారో, ఎక్కడ బద్దకించుకుంటా ఉన్నారో, ఎక్కడ 10 మంది కోసం బతుకుతున్నాడో అక్కడ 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 ఉన్న వాడిని పట్టుకొస్తాను. వెయిట్ చేయండి. అలాగే ఇప్పుడు సీనియర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము సుప్రీం, మేమే చివరికి, మేమే లాస్ట్, మేమేం చెప్తే అదే అవుతుంది అనే వాళ్ళు నాకు తెలిసి లేరు. ఉంటే వాళ్ళ పతనాన్ని వాళ్ళే కోరుకున్నట్లు లెక్క. అలా ఎప్పటికీ అవదు. నేను కూడా అలాంటి కోరుకోను. నేనే సుప్రీం, లేదంటే నేనే ఉండాలి, నా వల్ల ఇది అవుతుంది అనేది నాకే లేని భావాన్ని ఎవరైనా కల్పించుకున్నారంటే అది మీ తాలూకా నష్టానికి నాంది అవుతుంది. ఎప్పుడు ఒకరితో అభివృద్ధి ఆగదు. ఎప్పుడు అభివృద్ధి ఎప్పుడు ఒకరి మీద ఉండదు. అది ఎప్పుడు కూడా దాని తాలూకా విలువను ఎప్పటికప్పుడు ప్రకటిస్తూనే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఆ భావం ఉన్న వాళ్ళు ఉంటే వదిలేయండి, లేకపోతే నేను మిమ్మల్ని వదిలేయాల్సి వస్తుంది. ఎవరైనా సరే. కాబట్టి మీరు నా గొంతుని చివరి వరకు తీసుకెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ పుట్టిందో, ఎందుకు పుట్టిందో, ఎలా పుట్టిందో మళ్ళీ అది ఎదిగింది. దాని తాలూకా అభివృద్ధి కూడా అక్కడి నుంచి మొదలవుతుంది. 23 నుంచి చూడండి, 23 తర్వాత చూడండి, నెక్స్ట్ 23లో చూడండి, మళ్ళీ 23లో చూడండి, మళ్ళీ 23లో చూడండి. ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్తుందో నీ సంస్థ నువ్వు చూస్తూ ఉంటావు.
రాంగ్ కానీ మైనస్ కానీ వెటకరం కానీ చేసిన వాళ్ళు వదిలేయి, వాళ్ళు అంతకు మించి వాళ్ళు ఏం చేయలేరు. నీ కాయిన్ని గుండెల మీద వేసుకొని తిరిగి వాళ్ళు ఉన్నారు, నీ కాయిన్ని నెత్తిన పెట్టుకొని పూజించే వాళ్ళు ఉన్నారు, నీ కాయిన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసిపోదాం మనం, వాళ్ళతో కలిసి జీవిద్దాం. ఇలాంటి వాళ్ళని వదిలేండి. అలా ఎవరైతే మాట్లాడారో వాళ్ళ గత చరిత్ర చూడండి. వాళ్ళకి అంత సత్తా ఉంటే రేపు ఏం జరుగుతుందో వాళ్ళు తెలిస్తే, ఎవరు ఎలాగా బాగుపడతారో ఎవరు ఎలా అయిపోతారో వాళ్ళు తెలిస్తే చక్కగా భవిష్యత్ అని చెప్పుకొని బతికేయచ్చు గొప్పగా. దాని ఫీజు కోట్లలో వస్తుంది. రేపు బిల్ గేట్స్ ఏమవుతారో చెప్పమానండి, రేపు అంబానీ ఏమవుతారో చెప్పండి, రేపు కింగ్ ఫిషర్ తీసుకున్నాడు ఏమవుతాడో చెప్పు ఉండాలి కదా, నీరవ్ మోడీ ఏమంటాడో వీళ్ళు చెప్పు ఉండాలి కదా. అది ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు మేధావుల్లో మాట్లాడతారు, వదిలేయి. రండి మనం కలిసి ప్రయాణం చేద్దాం. Thank you, thank you all. మళ్ళీ మాట్లాడదాం. రేపు 12 తారీఖు నుంచి మళ్ళీ మీ NON Stakabl మొదలవుతుంది. 23 నుంచి ఆ రోజు నుంచి మాత్రం ఒక్కొక్కటిగా మీ తాలూకా కేవైసీలు పూర్తి చేసుకుంటూ వస్తే డేట్ వైజ్గా ఒక్కొక్కటి ఒకటి వస్తూనే ఉంటుంది. దానికోసం పాపం ఏదో జరుగుతుంది, మన టీం మొత్తం పట్టుకుపోతారని చెప్పి కాపలా కాస్తున్న వాళ్ళు కళ్ళు కాయలు కాయలు తప్ప అది జరగదు. మీకు నేనున్నాను, మీకు నేనున్నాను, మీకు నేనున్నాను అంతే. రండి, అన్నీ వదిలేయండి. నెక్స్ట్ ఏం నేనైతే ఏదైతే ఇచ్చానో దాన్ని చేయండి. నేను ఏదైతే చెప్పానో ఎప్పటిలాగా చేయండి. ఒక యజ్ఞం చేస్తున్నాను, మీరు కూడా యజ్ఞంలో పాల్గొనండి. Thank you, thank you all. Love you daddies.